హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నాండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అటు ఇటుగా 11:30 మధ్యలో అవుతూ ఉంది. అయితే ఇంకా 2 రోజులు పెట్టి ఇంకా నెగిటివ్ కామెంట్సే నెగిటివ్ కామెంట్స్, వాళ్ళు అట్టా వీళ్ళెట్టా అది ఇది అని చెబుతూ ఉంటున్నారు.
మోత మోగిస్తున్నారు.
ఇంకా ముఖ్యంగా అయితే ఇంకా 3 కారణాల మీద మాట్లాడుతూ ఉన్నారు. ఆ 3 కారణాలు ఏంటంటే, ఇంకా అమ్మ నాన్నలకి ఒక 10 రోజులు పెట్టి కాదు 15 రోజులు పెట్టి జ్వరాలు అయితే వస్తున్నాయి. అంటే వాతావరణ మార్పు వల్ల అందరు జ్వరాలు వస్తూ ఉండే. మీ అమ్మ మీ నాన్నలు ఎందుకు చూసుకోవట్లేదు, అసలు ఏమైంది నాని, అసలు ఎప్పుడు రంగుల రావడంలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటావు కానీ మీ అమ్మ మీ నాన్నని పట్టించుకోవా చేసుకోవా అని అంటా ఉన్నారు. ఇదొక పాయింట్. ఇంకా 3 విషయాల గురించి 3 విషయాల్లో ఇది ఒక పాయింట్ అండి. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, నిన్న కాక మన పెళ్ళైన వాళ్ళని మహేంద్ర అని దీవెనని వాళ్ళని కూడా తప్పుగా ఉద్దేశించుకొని వాళ్ళ మీద మాట్లాడుతున్నారు. అది రెండో పాయింట్. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే, ఎప్పటి నుంచో
ఎప్పటి నుంచో అడుగుతున్నదే కదండి మన షాప్ గురించి అయితే. ఇంకా చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా మేము ఇంక ఇలా చెప్పడానికి ఇంకా అంటే బంకు ఆపడానికి కారణం ఏందో ఇంకా అన్నీ కూడా చెబుతామండి మీకు ప్రతిదీ.
రీజన్ ఏందో,
ఇంకా మీరే మా ఫ్యామిలీ నెంబర్ అనుకున్నాం కదా, మీ కాడ మేము దాచేది ఏముందండి. ప్రతిదీ మేము ఎందుకు ఆపాము ఏందని చెప్పేసి మూడు కారణాల వల్ల ఇంక ఈరోజు మాట్లాడేసుకున్నాం.
ఒకటేమో అమ్మ నాన్నల గురించి, 2 మహేంద్ర దీవెన గురించి, 3 షాప్ గురించి. ఇంకా వీలైతే ఇంక మూడింటి గురించి మాట్లాడదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా అమ్మ నాన్న గురించి మీరేమంటున్నారంటే, అమ్మ నాన్నలకి జ్వరం వచ్చింది అన్న మాట వాస్తవమే. ఫస్ట్ ఎవరికి జ్వరం వచ్చింది? ఇంకా మా అమ్మకి వచ్చింది జ్వరం. ఆ జ్వరం కూడా ఎందుకు వచ్చింది తెలుసా?
ముందు వదిన ఆదర్శ్కి, అక్షయ్కి, ఆశ్రితకి జ్వరం వస్తే చూడ్డానికి అని చెప్పేసి సండే రోజు వెళ్ళారు. అప్పటికి అత్తమ్మకి గుంటూరు వెళ్ళారు.
గుంటూరు.
అప్పటికి అత్తమ్మకి కొంచెం జలుబు మీద జ్వరం వచ్చేసింది, గొంతు నాసుగా అట్ట ఉంటుందని చెప్పేసి ఇంకా అంతే చిన్నపిల్లలు ఎలా ఉండాలని చెప్పేసి వాళ్ళని చూడడానికి ఇంకా అప్పటికప్పటికి సండే వెళ్ళి మళ్ళీ ఇంకా అత్తమ్మకి అక్కడికి వెళ్ళిన కాంచి ఫుల్ జ్వరం అంటండి. ఫుల్ జ్వరం అని చెప్పేసి ఇంకా వదిన దగ్గర 2 రోజులు కూడా ఉండలేదు. ఇంకా అంతే మళ్ళీ అత్తమ్మకు జ్వరం అని చెప్పేసి ఇంకా అలా పిల్లలను చూసేసి ఇంకా ఎమ్మటనే సోమవారమా మంగళవారమా బయలుదేరి వచ్చారు.
అంటే మా చెల్లెలు కాల్ చేసింది, అమ్మా ఇట్లా పసిపిల్లలకి ముగ్గురు పిల్లలు జ్వరాలు వస్తున్నాయమ్మా, అసలు నాకు కూడా బాగుండట్లేదు, కొంచెం చూసి పోమని చెప్పేసరికి ఏ తల్లిదండ్రులకైనా నా కూతురు ఎలాగ ఉంది, పిల్లలు ఎలాగ ఉందని చెప్పేసి చూడడానికైతే మా అమ్మకి బాగాలేని పరిస్థితుల్లో కూడా ఇంకా వెళ్ళి పోయి చూసి వచ్చారు.
అదే కదా వెళ్ళారు.
రెండు రోజులు ఉండి
ఇంకా జర్నీ మీద ఇంకా జ్వరం ఎక్కువ వేసేయింది.
ఇంకా 2 రోజులు ఉండి ఇంక ఇంటికి వచ్చేసారు. అంటే పోతున్నప్పుడు జ్వరం ఉంది, ఇంకా ఈ జర్నీల వల్ల ఎక్కడ దగ్గర కాదు కదా, దూరం కదా, పోయేసరికి మళ్ళీ జ్వరం ఎక్కువైపోయింది. జ్వరం ఎక్కువైపోయిన సరికి ఇంకా ఎక్కువైన తర్వాత ఇంకా ఏమైంది, ఇంకా అమ్మకి బాగున్నట్టు సంగతి ఇక్కడ ఉన్నప్పుడే తెలుసు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళింది ఎందుకు నాన్న, అమ్మ బాగాలేకపోతే అటు ఇటు తిప్పుతా ఉన్నావు చేస్తా ఉన్నా, అమ్మాయి పిల్లల్ని ఇంకా చూపించుకొని
ఐదని చెప్పేసి బావ అయితే మా ఆయన అరిచాడు, ఎందుకు అలా వెళ్ళింది, నువ్వు ఇంకా ఎక్కువ చేసి పెట్టావు జ్వరాన్ని ఐదని చెప్పేసి మా ఆయన అరిస్తే ఇంక మా ఆయన ఇంక సంగతి నాన్న, మరి అమ్మాయికి బావకి పిల్లలకి జ్వరం అయ్యలేకే మాకు కాలు చేయలేదు ఐదని చెప్పేసి లేక బావ అన్నాడు, మీరెందుకు వెళ్ళారు, మాకు చెబితే మేము వెళ్ళే వాళ్ళమే కదా, ఇంకా అమ్మాయి అయినా మాకు ఫోన్ చేయొచ్చుగా అది అని చెప్పేసి ఇంకా బావ మా ఆయన గదిమేసేలేకే సరేలే నాన్న తగ్గిద్దిలే అన్నాడు. తగ్గిన తర్వాత ఇంక ఈ వాతావరణం మారిన కాంచి ఇంకొకటే వర్షాలు కదండి, ఇంకా అత్తమ్మకి ఎలా తగ్గుతుందిలే చేస్తుందిలే అని అనుకునేలేకే మళ్ళీ మా ఆయనకి జ్వరం వచ్చింది. మేము మొన్నటి రోజునే
అంటే ఇంక మొత్తానికి అయితే పాయింట్కి రాను నాని అని అనొచ్చు మీరు. పాయింట్ ఏంటంటే ఇంకా నేటి వీడియోలో నేను పోస్ట్ చేశాను, మాకంటే ఫస్ట్ మా తమ్ముడు వాళ్ళు పోస్ట్ చేశారు. ఏమనంటే ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఏమన్నారు, ఇంకా అత్తమ్మకి మాయకి బాగుండట్లేదు అందుకని వచ్చామని చెప్పేసి అది అన్నారు మా తమ్ముడు వాళ్ళు. అయితే ఇంకొచ్చి చూసుకున్నారు, బాగానే ఉంది, అంత అయిపోయింది. అంటే ఎవరికి బాగాలేని పరిస్థితులు వచ్చారంటే నాన్నకి బాగాలేని పరిస్థితుల్లో జ్వరం పరిస్థితుల్లో వచ్చారు నిన్నే. అంటే ఇంకా ఇప్పుడు తగ్గిందిలే, అంటే ఒక 4 రోజులు అవుతుంది. అయితే ఇంకా అంత బాగానే ఉంది చేశారు వాళ్ళ వీడియోలో, పర్వాలేదు బుజ్జి బాగానే చూసుకుంటున్నారు బాగానే చేస్తున్నారు అని చెప్పి అంత బాగానే ఉంది. కొంతమందికి ఏందో పాపం ఎంత ఏడుపులో ఎంత కథ పాపం. అంటే ఈ మధ్య ఇంకా మన ఛానల్లో చూస్తూ అంటే మధ్యలో చూసిన వాళ్ళకి ఏం అర్థమైద్ది, మొదటి నుంచి చూసే వాళ్ళకైతే అర్థమైద్ది.
ఫస్ట్ నుంచి చూసి మాట్లాడుతూ మా ఎవరు ఎందుకు తెలిస్తే మాట్లాడాలి కదండి, మధ్యలో వచ్చి మధ్యలో చూసి మీరట్ట మీరిట్ట అంటే చూసేవాళ్ళకి ఎట్లుంటుంది.
అయితే ఇంకా ఏమన్నారంటే ఇంకా సుబ్బు అయినా బుజ్జి అయినా దగ్గరుండి అత్తమామలు చూసుకుంటున్నారు, నాని నువ్వు ఎందుకు చూసుకోవట్లేదు మీ అమ్మ మీ నాన్నని అని అంటున్నారు కదే కదండి. నేను మా అమ్మ నాన్న నేను ఎందుకు చూసుకోవట్లేదు, అసలు చూసుకుంటున్నానో చూసుకోవట్లేదో ఈ విషయంలో క్లారిటీగా చెప్పేస్తాను, సరేనా. ఇంకా మాట సహాయం చేస్తున్నాడా, చేతల సహాయం చేస్తున్నాడా, అసలు వాళ్ళ అమ్మ నాన్న చూసుకుంటున్నాడా. ఇంకా కొంతమంది ఇంకా ఇంకా రాజ్యం మీద కోపగల వాళ్ళు అసలు ఇంకేం చేస్తున్నారంటే ఇంకా అసలుకి నానేనే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న నుంచి విడతీసిందే రాజకుమార్ అని అంటూ ఉంటారు.
నా మీద ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇవన్నీ ఇంకా తప్పుడు మాటలకి తప్పుడు కథకి ఈరోజు సమాధానం చెప్పబోతున్నాను అనమాట, సరేనా. సంసారం అనేది అసలుకి ఎవరు బయట వేసుకోరండి, అది అంతా మా పర్సనల్ విషయం. ఆ పర్సనల్ విషయాన్ని ఇంకా మీరు అసలు కామెంట్స్తో అసలుకి వీళ్ళ ఫ్యామిలీని ఎప్పుడు నాశనం చేద్దామా, వీళ్ళ ఫ్యామిలీని ఎప్పుడు కృంగదీద్దామా, వీళ్ళ అన్నదమ్ముల్ని ఎప్పుడు విడదీద్దామా అంటే కొంతమంది తెలిసిన వాళ్ళే, ఎవరో బయట వాళ్ళు అసలు ఎవరు అనరు. ఎందుకంటే మా విషయం మా గురించి తెలిసిన వాళ్ళు, మా ఎవరు తెలిసిన వాళ్ళే ఇలాగా నెగిటివ్ కామెంట్స్ సెల్లు వేరే సెల్లు తీసుకొని పెట్టేవాళ్ళు కూడా ఉంటారు.
ఎందుకుండ్రు దొంగ సచ్చిన.
కానీ ఇంకా ఉంటారు కదా చాలామంది. అయితే వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఇంక ఇలాగ చేస్తున్నారు, ఇంకా అలాగే ఇలా అని కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ అయితే మొదలు పెడుతున్నారు ఫుల్గా. అయితే ఇంక అమ్మ నాన్నకి ఇంకా మన నాన్నలు జ్వరం వస్తే ఇంకా మా తమ్ముడు చూసుకున్నారు, తగ్గింది. ఇంకా బుజ్జి ఏమో ఇంకా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది.
వాళ్ళకంటే ముందు బుజ్జి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మొన్న పెట్టిన వీడియో కంటే ముందు మనమే వెళ్ళాము, అత్తమ్మని చూసుకున్నాము. ఇంకా ప్రతిదీ జరిగింది. మొత్తం 10 దాకా ఉన్నాం.
ఆ వీడియో వచ్చేసి ఇది ఏందని అంటే బుజ్జి పోయి ఇంక మీ అమ్మ మీ నాన్న చూసుకున్న తర్వాత వాళ్ళని బ్యాడ్ కామెంట్లు చూసి బ్యాడ్ కామెంట్లు పెట్టిన తర్వాత మీరు రియాక్ట్ అయిపోయి మీ అమ్మ మీ నాన్న అంటే మీ అత్త మామలు చూసుకున్న రాజీ అని అంటా ఉన్నారు. అదేం తప్పు అండి అసలుకి. అంటే వీడియోలో చూసి ఇంకా మీరు ఎలాగా డిసైడ్ చేసుకోగలుగుతారు? ఇంకా మీరు చూసేది ఒకటైతే చూడడం ఇంకా చాలా ఉంటుంది, అర్థమైందా? ఎలాగంటే ఇప్పుడు బావి ఉందనుకో, బావి పైన కనబడుద్ది కానీ దాని లోతు ఎంతో తెలియదు. అలానే మా విషయం మీకు పై పైన వీడియోలు తెలుసు కానీ మా పర్సనల్ విషయాలు మీ అన్నీ తెలియదు కదా. అయితే ఏమంటున్నారంటే ఇంకా ఆ మాట అన్నారు కదా, బుజ్జి వాళ్ళు వెళ్ళిన తర్వాత మీరు చూడటం పెద్ద గొప్ప ఏముందని చెప్పేసి. అసలుకి ఇవి మీకోసం పక్కన పెట్టేస్తే మీకోసం ఎవరి కోసం వెళ్ళి చూడాల్సిన పరిస్థితి నాకు మా కోసం లేదండి. మీరు చెబితేనే నా తల్లిదండ్రులు నేను చూసుకుంటా అంటే అది ఒక డమ్మీ, అది ఒక నాటకం లాగా స్క్రిప్ట్ లాగా ఉంటుంది మీరు అన్నట్టుగానే, అర్థమైందా?
ఒక సినిమా మీటర్ తీసినట్టు ఉండిద్ది.
కానీ నేను అలాగే మీరు అన్నారని మీరు చేశారని నేను నా తల్లిదండ్రులు చూసుకుంటే అదంతా వ్యర్థం. మీరు ఆ బ్యాడ్ కామెంట్స్ చేయకముందే మా తమ్ముడు వాళ్ళు బుజ్జి వాళ్ళు వచ్చి అమ్మ నాన్నలను చూడకముందే మేము వెళ్ళి, నేనేంటంటే పనుల మీద ఉండి నేను ఆ వీడియో పోస్ట్ చేయలేకపోయాను, కానీ పెట్టవచ్చు ఎప్పుడైనా పోస్ట్ చేశానని చెప్పేసి.
అది కొంచెం పనిచేసే దగ్గర పిల్లలు ఏడుస్తూ సీరియల్ చేస్తూ ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి రాజీ, త్వరగా ఇది వాయిస్ ఓవర్ ఇవ్వు, నేను ఇంక ఇలా పోస్ట్ చేయాలి వీడియో అంటే ఇంకా అదే మూమెంట్న ఇంకా అత్తమ్మకి అలా చేసి వచ్చిన తర్వాతే నేను 6వ నెల టీఫా స్కానింగ్కి అయితే ఇంకా హాస్పిటల్ పని మీద తిరిగాము.
ఇంక రాజకుమారి
ఎమ్మటనే వినుకొండలో పని అయితే ఇంకా అక్కడ చూయించుకొని వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ఫుల్గా ఉండిద్ది, కొంచెం బాగున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను.
అలాగే అలాగే అలా రోజులు గడిచే కొద్దీ ఇంకా 10 రోజులు అయిపోయింది అనమాట. అంటే 10 రోజులకు ముందే అమ్మకి జ్వరం వస్తే, అమ్మ జ్వరం వచ్చినప్పుడు రాజా అమ్మకు బాగుండట్లేదు అని చెప్పేసి మేము ఇద్దరం వెళ్ళి ఇంకా ఆ రోజు ఆ వీడియో తీయడం అదంతా జరిగింది. కానీ ఆ వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి పోస్ట్ చేయలేదు.
వాయిస్ ఓవర్ తీయడానికి లేట్ అయ్యేలేక పెట్టలేదు.
ఇంకా 10 రోజులు అయ్యేసరికి ఇంక ఈ మధ్యలో నిన్న మనం వచ్చి ఇంకా మా తమ్ముడు వీళ్ళందరూ చూసుకోవడం, నేను వాళ్ళని చూసుకోవడం తప్పంటలేదు, వాళ్ళని చూసుకోవడం నేను తప్పంటలేదండి. వాడు చిన్న కొడుకుగా అంటే మా తమ్ముడైనా నేనైనా ఇద్దరు కొడుకులు చూసుకోవాలి, తల్లిదండ్రులని ఎవరు పోగొట్టుకోరు. కానీ మీరేమంటున్నారంటే మీరు మా మీద అడ్డం నాకు నచ్చట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మా తమ్ముడు చూసుకున్నాడు కదా, నువ్వు మంచోడురా, మంచి పని చేసావు, మా సపోర్ట్ ఎప్పుడు మీకే ఉంటుందంటే ఆ విషయంలో నేను ఒప్పుకుంటాను. సపోర్ట్ చేయమని నేను అన్నాను కాబట్టి సపోర్ట్ మీరు చేస్తున్నారు, ప్రతి చేస్తున్నారు, మీరు సపోర్ట్ చేయడంలో వాటి విషయంలో నేను తప్పేం కాదంటలేదండి. కానీ ఆ వీడియో తీసుకొని కొంతమంది ఇంకా మా మీద రుద్దుతున్నారు దాన్ని.
ఏమంటారు, ఇంకొక తప్పుడు మాట రాసి దాన్ని ఇంకా రుద్దుతున్నారు ఇంకా దాని మీదే. ఏంటంటే ఇంకా రాజకుమారి చూసుకోవట్లేదు, వాళ్ళ భర్త చూసుకోవట్లేదు నాని, ఇంకా లేచిన కాంచి తిరగడమే, తిరుగుతాడు గుంటు పాలు తిరగడమో లేకపోతే ఎప్పుడు రౌండ్లు ఎంజాయ్ చేయడమో అదే అవుతుంది.
తింటాం,
రంగులు రావడం లాగా ఎప్పుడు తింటామో, మరి మేము తినకుండా బతుకుతున్నారో మరి తిని బతుకుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఎంత బతుకుతుంది చేస్తుంది పని చేసుకుంటుంది తినటానికి కాదు.
తినకుండా ఎవడు బతకడం, మరి మీరేమో పైనుంచి ఆకాశం నుంచి ఊడిపడ్డట్లాగా మాట్లాడుతూ ఉంటారు. తెలిసిన వాళ్ళే. ఇంకా నేను నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ గురించే మాట్లాడతానండి, ఎవరు ఫీల్ కాకండి, ఓకేనా?
మెయిన్ థింగ్ ఏంటంటే అసలుకి ఇలా అత్తమామని చూసుకొని తల్లిదండ్రులను చూసుకోమని మాకు నేర్పేవాళ్ళు, మరి వాళ్ళ అత్తమామని వాళ్ళ తల్లిదండ్రులను చూసుకునేవాళ్ళు అంత పద్ధతిగా అలా తెలిసిన వాళ్ళు అయితే మాకెంతగా చెప్పేవాళ్ళు కాదు. ముందు మరి మీరు ఎలా చూసుకుంటున్నారో మీ అత్తమామని మీ తల్లిదండ్రులు ఎలా చూసుకుంటున్నారో మాకు తెలియదు కదా, మరి వాళ్ళకేం తెలుసులే, వీళ్ళెవరమే కదా యూట్యూబ్లో చెబుతుంది మేము చూస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఇంకా అదండి మ్యాటర్ అయితే. ఇంకా అమ్మకి నాన్నకి జ్వరం రాకముందే ముందు మా అమ్మకి వస్తే, ఇంకా మా అమ్మకి రాగానే మేము ఒక 15 రోజుల క్రితం వెళ్ళి చూసుకొని, ఇంకా రాజకుమారి ప్రతిదీ ఇంట్లో పోయి పనులు చేసేసుకొని, అంట్లు తోమేసుకొని, ఇంట్లో పనులు మొత్తం ఉంటాయి కానీ చెప్పాల్సిన పని లేదు. ఇంకా అన్ని ఇంట్లో పనులు మొత్తం చేసుకొని వచ్చాము. ఇంకా వీడియో తీసిన సంగతి మేము లేట్ చేయడంతో మీకు తప్పు అయిపోయింది.
మేము లేట్ చేస్తే మాదే తప్పు.
అంటే ఎందుకు దేనికి తప్పు రాజీ, ఎప్పుడైనా పెట్టవచ్చు వీడియో, ఏడకు పోయిద్ది అసలు పెట్టపోయిన ఏ విధంగా నా తల్లిదండ్రులు చూసుకున్నాను, నువ్వు నీ అత్తమామలు చూసుకున్నావు, దాన్ని చెప్పాల్సిన పని ఏమైంది?
అదే కదా,
అది కాక మా లైఫ్ స్టైల్ చెప్పేసి ప్రతి మేము చూపించుకుంటున్నాం కదా తప్ప, ఇంకా ప్రతిదీ నీ చిన్న కొడుకు చూపిస్తున్నా, సుబ్బు బుజ్జి వాళ్ళు చూసుకుంటున్నారు, మీరు చూసుకోలే అన్న మాటకే కోపం వస్తుంది తప్ప ఏం లేదు.
వీడియో కనిపిస్తేనే ప్రేమలు ఉన్నట్టు.
కోపమైనా మీరు మీకు చెప్పినా చెప్పకపోయినా మాకు అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. నా తల్లిదండ్రులు ఎలా చూసుకుంటున్నా ఆ సంగతి నాకు తెలుసు. నా తండ్రి బాగాలేకపోతే ఎంత హెల్ప్ చేశానో నాకు తెలుసు అండి. ప్రతిదీ ఇంకా అలానే ఇంకా ఈ మళ్ళీ ఏమంటారు, అమ్మకి నాన్నకి జ్వరం రాకముందే మళ్ళీ వాళ్ళు కొత్తగా ఆటో కొన్నారు కదా, ఆ విషయం మీకు తెలుసు కదా. ఆటో కొంటే ఇంక మరి ఆటోకి కొంచెం రిపేర్లు అన్నీ ఉండే, ఇంకంటే ఒక 10,000 దాకా దాన్ని పెట్టుబడి పెట్టాలి.
మనీ ప్రాబ్లం.
అంటే ఏందన్నా ఇంకా కూరగాయల సంగతి ఏంటంటే, అయ్యా మరి ఆటో తెచ్చుకున్నాము, ఇంకా దానికి ఏం పెట్టుబడి పెట్టుకోవాలి, కూరగాయలు ఒక 10,000 కావాలి, ఆటోకి ఒక 10,000 కావాలి, మొత్తం ఒక 20,000 మధ్యలో అవుతుంది, ఒక 15,000 మధ్యలో అవుతుంది అంటే సరే నాన్న
బాక్సులు మైక్ అవి కొనాలంటే మన దగ్గర ఉన్నాయి కదా ఒక 10 బాక్సులు మైక్ ఉంది,
అంటే మన షాపు కొన్నాయి మైకులను కూరగాయల బాక్సులు ఉంటే ఇంకా ఇచ్చేసాను, తీసుకోండి నాన్న.
అవి కొనేది ఎందుకులే ఇక్కడనే ఉన్నాయి కదా రాజే శుభ్రం చేసి తీసుకెళ్ళే నాన్న అని చెప్పేసి చెప్పాడు. సరేలే వాటికి ఒక భారం తగ్గిందని చెప్పేసి ఆలోచించేసి ఇంకా బాగా డబ్బులు ఇస్తే ఇంకా అవి తీసుకొని వెళ్ళాడు. ఇంక ఇదంతా మీకు తెలియదు కదండి. ఇంక ఇవి కూడా మేము వీడియో తీయొచ్చు కదా, మా మామయ్యకి డబ్బులు ఇచ్చినట్టుగా మేము ఆ బాక్సులు ఇచ్చినట్టుగా, అది మేము కూడా కొద్దిగా మంచోళ్ళు అని తెలిసిద్దిగా.
ఉండదు మ్యాటరు క్లారిటీగా చెప్పాల. ఎలాగంటే ఇంకా నాన్న ఇటు పరిస్థితి అంటే, సరే నాన్న మరి నాకు ఈ మధ్య యూటీ శాలరీ వచ్చినాయి, ఆ యూటీ శాలరీలో ఇప్పుడు నేను పొలం వేసుకుంటున్నా, నాకు కూడా కావాలి, కానీ ఇంకా ఇప్పుడు మీరు పరిస్థితి కూడా బాగోలేదు కదా, మీరు కూడా ఇంకో రొటేషన్ అవుతా ఉండాలి కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న 30,000 ఎంత మధ్యలో ఉంటే ఒక 20,000 అయితే మా నాన్నలకి ఇచ్చాను. 20,000 ఇచ్చి నాన్న పోయి ఆటో అయ్యాని శుభ్రం చేయించుకొని కూరగాయల వ్యాపారం పెట్టుకున్నాను త్వరగా అని చెప్పేసి చెప్పాను. ఈ హెల్ప్ మీకు కనపడదు, మీ చేసింది మీకు కనపడదు. ప్రతిదీ వెళ్ళారా మీ నాన్నల్ని చూసుకోవట్లేదా చేయలేదా అని అంటారు.
బావా ఏంటంటే వీడియో తీయాలి, వీడియో తీస్తేనే వాళ్ళు చూస్తేనే మనం బాగున్నట్టు, వాళ్ళతో ప్రేమతో ఉన్నట్టు.
కానీ ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి అమ్మ నాన్నలు చూపించుకోలేకపోతున్నాం. కానీ మేము అక్కడ ఉన్నప్పుడు 4 సంవత్సరాలు రాజకుమారి అక్కడే మేము ఇంకా ఇద్దరం సంసారం చేసి మేము ఎలాగున్నామో 4 సంవత్సరాల క్రితం నుంచి వీడియోస్ ఏం లేవు.
4 సంవత్సరాలు ఉన్నాం.
కానీ ఒక 1 ఇయర్ నుంచి వీడియోస్ మాత్రం ఉన్నాయి. మీ పాత వీడియోస్ ఒకసారి రిక్వెస్ట్ చేస్తానండి, ఒకసారి పాత వీడియోస్ మీరు పోయి ఒక 6 నెలలు 7 నెలల క్రితం ఉన్నాయి, మేము ఆ ఇంట్లో జరుగుతున్న విషయం తెలుసుకొని మీరు నెగిటివ్ కామెంట్ చేయండి.
రోజుకొకటి కమెంట్లో పెట్టు బావా, చూస్తారు వాళ్ళు ఏమైంది.
మీరు ఆ విషయం తెలుసుకొని ఇంకా అన్ని వీడియోస్ చూసి ఒకసారి ఇంకా మా మీద ఒక నిర్ణయానికి రండి, అప్పుడు బాగుంటుంది. అంతే తప్ప ఏం తెలిసి తెలియకుండా సగం వీడియోలు చూసి ప్రతిదానికి నోటికి ఏది వస్తే అది వాగటం మాట్లాడడం అది చాలా వరకు పద్ధతి కాదు నాకు తెలిసినంతవరకు అయితే. సరేనా? ఇంకా అదండి, నేను ప్రతిదీ నా తమ్ముడైనా నేనైనా ఇద్దరం కలిసి ఇంకా మా తల్లిదండ్రులను పోగొట్టుకోము, ఎప్పటికైనా బాగానే చూసుకుంటాము. కాదు పూర్వకంగా మాట్లాడుతున్నారు అంటే వాడు ఎక్కువ చూస్తున్నట్టుగా నేను తక్కువ చూస్తున్నట్టుగా విషయం వచ్చే విధంగా మాట్లాడుతున్నారు.
అది చూసే జనం తెలియని వాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఇది నిజమే అనుకుంటారు.
ఇంకా అత్త కోడల మధ్య ఏదో రేపుతున్నట్టుగా ఉంటుంది మీ వ్యవహారం. మీ నెగిటివ్ కామెంట్ చేసే వాటికి వీటన్నిటికీ మీ నెగిటివ్ కామెంట్స్కైనా వేటికైనా మేము అదురుభావం, మేము భయపడం. మేమేంటో మాకే తెలుసు, ఓకేనా? మేమేంటో మాకే తెలుసు. మేము తప్పు చేస్తే మేము తప్పు చేసామని ఒప్పుకుంటాం తప్ప తప్పుని చేయండి అని తప్పు ఒప్పుకోమంటే అది ఒప్పుకునే పరిస్థితి లేదండి, సరేనా? చాలా వరకు చెప్పినట్టండి నా తల్లిదండ్రుల గురించి అయితే. మా తమ్ముడు ఎంత హెల్ప్ చేస్తాడో నేను అంత హెల్ప్ చేసుకుంటాను ప్రతిదీ వాడి ఈ మధ్య.
పెద్ద కొడుకు కాబట్టి ఇంకా మాకు కొంచెం ఎక్కువ ఉండిద్దండి. కానీ మేము ప్రతిదీ వీడియో ఎందుకులే అని చెప్పేసి మేము మెలకొని ఉంటాం అనమాట.
ఇంకా మీరు ఎందుకు నాని అలాంటప్పుడు ఇంకా అక్కడే మీ అమ్మ మీ నాన్న దగ్గర ఉండి పోయి వీడియో చూసుకుంటే వాళ్ళని చూసుకోవచ్చు అని చెప్పేసి మీరు అనొచ్చు.
మీరు తెలుసు.
మేము ఎందుకు ఈ విషయంలో మీ ఇంటికాడికి వచ్చాము మీకు తెలుసు. మా చెల్లె ప్రెగ్నెన్సీ సమయంలో ఉంటే వాళ్ళకి ఇంకా ఇల్లు మొత్తం ఇరికేద్దని చెప్పేసి నా తమ్ముడిని నా తల్లిదండ్రులని వాళ్ళు ఎక్కడే ఉంచి నేను ఒంటరిగా నా భార్యని తీసుకొని పిల్లల్ని తీసుకొని ఇదిగోండి ఈ అడవిలోకి రావడం నాకు అవసరం అంటారా చెప్పండి? నా ఫ్యామిలీ గురించి నేను ఆలోచించబట్టే కదా, నా చెల్లి గురించి కానీ నా తల్లిదండ్రుల గురించి నా తమ్ముడి విషయం ఆలోచించబట్టే నేను నైట్ నిద్రపోవాలన్నా చేసుకోవాలన్నా ఇల్లు ఇరుకైపోద్ది అన్నిటికీ ఉండిద్దని చెప్పేసి నాకు నా కుటుంబం ఎక్కడుంటే హ్యాపీగా ఉంటే చాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చి ఇగో పిల్లల్ని పెట్టుకొని దోమలు కొడతా నైట్ అంత నేను తిప్పలు పడాల్సి వస్తుంది ఇక్కడైతే.
కానీ మళ్ళీ మీ చెల్లెలు వెళ్ళిపోయి కూడా చాలా అవుతుంది కదా, మీరు వెళ్ళొచ్చు కదా అని చెప్పి కూడా డౌట్ వచ్చే ఉండిద్ది. మేము ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు ఇదంతా చూశారు కదా, ఫస్ట్ ఇల్లు అవసరం ఎట్టుందో ఇప్పుడు ఎలాగుందో, దానికి అంతా పెట్టేసాము ఇంకా.
మనం ఈ డోర్లకైనా వీటికైనా అన్నీ చాలా ఇన్వెస్ట్ చేసుకున్నామండి. మనం ఇన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ అనుకున్నాము, అందుకని చెప్పేసి ఉంటున్నాం తప్ప అదేం లేదు. ఇప్పటికైనా ముప్పల నాటికైనా ఇంకెక్కడైనా మా ఇంటికి వెళ్ళాల్సిందే, లేదా గుంటుపాలెం అయినా వెళ్ళాల్సిందే.
అదే కదా, మాకు అక్కడ ఉంది ఇక్కడ ఉంది.
ఎక్కడైనా నా తల్లిదండ్రుల దగ్గర ఉండటమే మాకు చాలా హ్యాపీ. ముఖ్యంగా నాకంటే రాజకుమారికి ఇంకా చాలా చాలా మాటలు మేము నిద్రపోతున్న సమయంలో రాజకుమారి
ఇదే మ్యాటర్ కాడ మాకు ప్రతిసారి ఇంకా గొడవేనండి.
రాజీ అంటా ఉండిద్ది. ఏమని
ఇప్పుడే ఈ మధ్య ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ ఉన్నా కానీ అసలు మేము ఎక్కడనే ఉండట్లేదు కదా, గుంటుపాలెము పాతపాలెం ఇంకా రెండు చోట్లకి తిరుగుతూనే ఉన్నాము.
వారంలో ఎప్పుడో ఒకసారి వెళ్తూనే ఉంటాము. ఇవన్నీ కాకుండా మళ్ళీ రాజకుమారి చాలా మాటలు అంటూ ఉండిద్ది మేము నిద్రపోయే సమయంలో, బావా మనం ఎప్పుడు వెళ్తాం బావా మన ఇంటికి, తీసుకెళ్ళి బావా, ఎందుకు బావా ఇక్కడ అని అంటా ఉండిద్ది. సరే రాజీ వెళ్దాంలే అని అంటా, అంటే నేనే అనాలి, అంటే నా తల్లిదండ్రులు రాజీ ఇక్కడ నా తల్లిదండ్రులు దూరం దూరం పెట్టుకొని నేను ఇక్కడ ఎందుకు ఉంచడం పదం అని నేను అనాలి.
ఇక్కడ ఉన్నా కానీ
కానీ రాజకుమారే ఇంకా మన ఇంటికి మనం వెళ్తే బాగుండిద్ది అని చెప్పేసి చాలా మాటలు అంటా ఉండిద్ది రాజకుమారి.
ఇక్కడికి రావటం నాకు కానీ మా అమ్మ వాళ్ళకి కానీ ఎవరికి ఇష్టం లేదండి. ఎందుకంటే ఇంకా ఎందుకులయ్యా అక్కడనే ఉండండి ఇరుకైనా చేయండి అని మా అమ్మోళ్ళు అక్కడికైనా రమ్మని అక్కడనే అత్తమ్మోళ్ళ ఇంటికాడైనా పైన ఏదో ఒకటి వేసుకోండి అని చెప్పేసి చెప్పారు.
ఇంకా ముందు రోజులైతే పైన ఇల్లు అయితే కట్టుకుంటామండి.
పైన వేసుకోవాలండి మనం.
అంత ఇంకా పైకి కింద కూడా తిరగడం దేనికి అని చెప్పేసి నా ఆలోచన. దేవుడి దేవులైతే ఒక స్థలం కొనుక్కోవాలని ఉన్నాము. ఇంకేదైనా కానీ ఆ ఇంట్లో ఇంక అందరికి ఇరికేద్దని చెప్పేసి ఇంకా ఇబ్బందితో మనం ఇక్కడ ఉంటున్నాం అన్నమాట. ఎక్కడైనా ఉన్న నాలో హ్యాపీగా ఉంటున్నాం, చేస్తున్నాము. వారంలో రోజు డైలీ నాన్నకాడికి వెళ్ళొస్తుంటాం, చేస్తాను. నాన్న పొలం గురించి మాట్లాడతారు, సుబ్బుకి మా తమ్ముడికి పొలం మాట్లాడాడు, నాకు పొలం మాట్లాడాడు, ఇలా చేసుకున్నానా అలా చేసుకుని చెప్పేసి ఇంకా అమ్మ నాన్న అనుకోండి మాకు ప్రోత్సహిస్తూ అంతా బాగానే ఉంటుంది. కానీ మీ నెగిటివ్ కామెంట్స్కే చేకాకండి ప్లీజ్ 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 అండి.
కామెంట్ల వల్లే
మీ అందరికీ ఒకటి చూసి ఒకటి తెలిసి ఒకటి తెలియక మాట్లాడడం చాలా తప్పు అసలుకి.
తప్పు అది అసలు.
ఇంకా మీకు నేను రిక్వెస్ట్ పూర్వకంగా అడుగుతున్నాను, మీకేమైనా నేను బాధపడిచినట్టయితే, నా మాటలు ఏదైనా బాధ ఉన్నట్టయితే మిమ్మల్ని కొంచెం హర్ట్ చేసినట్టుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నువ్వు చూసుకోవట్లేదు చేసుకోవట్లేదు అన్న విషయంలో నాకు అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది. ఇంకా మీకు సమాధానం దొరికినట్టే అనుకుంటున్నాను. ఇప్పటికే వీడియో
వేరే విషయం అయితే మేము మాట్లాడేవాళ్ళం కాదండి. ఇంకా అత్తమ్మని మా ఆయన మేము ఎంతగా చూసుకుంటున్నా కానీ ఎందుకు వీళ్ళు పదే పదే మా గురించి ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి మాకు చిన్న బాధగా ఉందండి. మిమ్మల్ని కానీ ఏమైనా బాధ పెట్టినట్టయితే మమ్మల్ని క్షమిస్తారు అనుకుంటున్నాము.
అదండి.
ఈ వీడియో కూడా ఇంకా కామెంట్లు పెడతారనుకుంటే ఇంకా అది మీ ఇష్టం.
ఇంకా రెండో విషయం వచ్చేసి, సరే పెడితే పెట్టారులే కానీ, ఇంకా రెండో విషయం వచ్చేసి చెప్పాకండి అమ్మ నాన్న విషయం అయిపోయింది.
అమ్మా
ఇంకా దీవెన మహేంద్ర గురించి మాట్లాడాలి, తర్వాత వచ్చేసి ఇంకా షాప్ గురించి మాట్లాడాలి. ఇంకా మాట్లాడదామంటే ఇప్పుడు ఇది దగ్గర దగ్గర 20 నిమిషాల దగ్గరకు వచ్చేసింది వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో చదువుతాను, సరేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి. చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.